ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు మరింతగా ఉపయోగపడేలా క్రీడా మైదానాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు నేటి యువత క్రీడలపై ఎక్కువగా మక్కువ చూపాలన్నారు నిర్వాసిత కాలనీల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్ల కాసేపు బ్యాట్ పట్టుకుని క్రీడాకారులను ఉత్సాహపరిచారు పార్టీ సమన్వయ కర్త ప్రసాదుల శ్రీనివాసరావు జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి జిల్లా నాయకులు పులి రమణారెడ్డి జనసేన నాయకులు కోనచిన అప్పారావు వార్డు అధ్యక్ష కార్యదర్శులు ములకలపల్లి పెంటయ్య క్లస్టర్ ఇన్చార్జ్ ఊరుకోటి అప్పల రాజు తదితరులు పాల్గొన్నారు ఈ ఉన్నటువంటి గ్రౌండ్ నిర్వాసిత ఈ క్రీడా మైదానంలో పూలమ్మ పెంటు ప్రీమియర్ లీగ్ అని చెప్పి సీజన్ ఫోర్ రోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు దీన్ని మరి చెట్టుబల్జి యూత్ వారు ఆధ్వర్యంలో జరుగుతుంది సుమారు ఏ టీమ్స్ ఎనిమిది టీమ్స్ ఇందులో పాల్గొన్నాయి ఎనిమిది టీంలు కూడా ఆక్షనే ఏదైతే ఆ పెంటబాంబా ప్రీమియర్ లీగ్ వారు ఆక్షన్ చేసి నిర్వాసిత గ్రామాల్లోనే ఎనిమిది టీంలు డిసైడ్ చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తారండి ఇది సీజన్ ఫోర్ అంటే ఏ స్థాయిలో చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ క్రీడలు ప్రోత్సహిద్దామని చెప్పేసి మా స్థానిక కార్పొరేటర్ నిర్వాసిత నాయకులు పుల్ రమణారెడ్డి గారు అలాగే పెంటురాజు గారు అప్పారావు గారు మా ఇంకా పోలయ్య గారు వీళ్ళందరూ కూడా పెంటయ్య గారు మా లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా క్రీడాకారులను ప్రోత్సాహించాలనే ఉద్దేశంతో క్రికెట్ను ప్రోత్సహించాలని ఉద్దేశంతో వారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు ఇదే కాకుండా ఈ గ్రౌండ్ చాలా నిర్వీర్యంగా ఉన్నదాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా చేయడం ప్రారంభించాం భవిష్యత్తులో మంచి క్రీడా మైదానం కూడా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఏ టీమ్ టీమ్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాను క్రీడాకారులు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఇది ఎప్పుడైనా గేమ్ అంటే స్పిరిట్ అనమాట గేమ్ స్పిరిట్ తో ఆడాలి విన్నింగ్ కాదు విన్నింగ్ ఎప్పుడు అనుకోవద్దు వినింగ్ ఆఫ్కోర్స్ మనం ఖచ్చితంగా మనం తీసుకోవాలి కానీ ఆ క్రికెట్ గేమ్ తో అందరూ ఆడాలని చెప్పి తెలియజేస్తున్నాను ఆ స్పోర్ట్స్ ను ప్రోత్సహించే విధంగా పెంపొందించే విధంగా ఆ క్యారెక్టర్ డెవలప్ చేసే విధంగా అందరూ కూడా ఆలోచించేయాలని చెప్పి తెలియజేస్తూ అలాగే తల్లిదండ్రులు కూడా క్రీడల పట్ల పిల్లల్ని ప్రోత్సహించండి ఈరోజు పిల్లలు ఆ క్రికెట్లకి శ్రమించాలి టీవీస్కి అలాగే సెల్ ఫోన్ పెట్టుకొని దానికి ఉండిపోతున్నారు ఇంట్లో వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి తల్లి తల్లిదండ్రులు అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నారు గాజ్వాగ్ నియోజకవర్గం డెబ్బై ఐదు వార్డులో ఈ రోజు పెదిగంటేడు ప్రాంత నిర్వాసిత కాలనీలో చెట్టుబెల్ జ్యుత్ ఆధ్వర్యంలో పెంటనాంబ సీజన్ ఫోర్ లీగ్ క్రికెట్ లీగ్ ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు గాజ్వాగ్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు అలాగే వార్డు కార్పొరేట్ అయినటువంటి శ్రీమతి గుల్లక్ష్మిబాయ్ గారు అలాగే వార్డు తెలుగు అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అమ్మప్పారావు గారు కానీ ప్రధాన కార్యదర్శి మురగల్ ప్రభు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే జనసేన పార్టీ నాయకులు కోన చిన్నప్పరావు గారు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే నిర్వాసిత ప్రాంతాల్లో ఇంత చక్కగా ఒక ఐదు ఎకరాల స్థలంలో ఈ ప్రాంతాన్ని కేవలం యువకులు క్రీడాకారుల కోసం అభ్యుదయ కోసం ఇంత గ్రౌండ్ ని మాకు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన గాజోక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి అలాగే కార్పొరేటర్ గుల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేయాలని ఎందుకంటే ప్రస్తుతం ఆ పిల్లలు గాని యువకులు గాని ఎక్కువగా గంజాయి అని లేకపోతే మందు వ్యసనాలకి అలవాటు పడిపోయి వీధుల్లో తిరుగుతున్నారు ఇలాంటి ప్రాంతాన్ని మాకు సహకరించిన అభివృద్ధిలో సహకరించినందుకు నిజంగా యువకులందరూ సాయంత్రం పూట గానీ ఫ్యామిలీలు గాని కుటుంబాలు గాని చిన్న పిల్లలతో సహా ఇక్కడికి వచ్చి చాలా చక్కగా ఆడుకుంటున్నారు దీనికి మరింత మీకున్న అనుభవంతో ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేస్తే నిర్వాసిత ప్రాంతాల్లో మీకు అంటూ మంచి ఒక ఇది వస్తుందని మా యువకుల తరఫున మీ అందరం తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్ కూడా అభినందన తెలియజేసుకుంటాం ఈ క్రికెట్ మ్యాచ్ అన్నటువంటిది గత నాలుగు వారాలు అయింది ప్రారంభించి మరి ఇది ఐదో కో వారం యొక్క కార్యక్రమానికి స్థానిక శాస్త్ర సభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరు సమ్మన్లు అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఏదైనా కూడా ఈ మైదానానికి ఈ క్రీడా మైదానానికి ఆయన ఇచ్చినటువంటి భరోసా చాలా ఎక్కువ ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక నిధులకు తీసుకురావడం దీన్ని డెవలప్మెంట్ చేయడం కార్పొరేటర్ గారి ద్వారా ఎస్పీబాగర్ ద్వారా చేయడం అనేది జరుగుతూ ఉంది తప్పనిసరిగా మాకైతే ఫుల్ విశ్వాసం ఉంది గంటాడు ప్రజలందరూ కూడా ఈ క్రీడా మైదానం పట్ల మంచి విశ్వాసంతో ఉన్నారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలన్నారు తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు సహకారంతో కార్పొరేటర్ గారు అలాగే నా కుమారుడు అయినటువంటి సురేష్ రెడ్డి బాబీ గారు దీని మీద పూర్తి అవగాహన ఉండాలి ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని ఇంకా మంచి క్రీడా మైదానంగా తీర్దిద్దాలనే ఆలోచన మాకైతే ఉంది తప్పనిసరిగా మేము ఎవరు అనుకున్నా సరే ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ముందుకు వెళ్తాం వెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు గంటల్లో ఎక్కడెక్కడ క్రీడా మైదానాలు అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తాను మీ ద్వారా తెలియజేస్తూ తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి సూచనలు అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తారు థ్యాంక్ యూ